భారతీయ జనతా పార్టీ ఒక్కో సిద్ధాంతంతో పనిచేస్తూ దేశాన్ని నెంబర్ వన్ గా చేయడమే ముఖ్యంగా భావిస్తుందని mp కొండ విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. రాబో రోజులలో జరుగు స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం విజయాన్ని సాధిస్తామని అభిప్రాయపడ్డారు. వరంగల్ జిల్లా ధర్మారంలోని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో అధ్యక్షుడు గంట రవి అధ్యక్షతన సమావేశం జరిగింది. కార్యక్రమంలో mp కొండ విశ్వేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కొండేటి శ్రీధర్, ఆరూరి రమేష్, రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, రత్నం సతీష్, జిల్లా నాయకులు బాకం హరిశంకర్, ఎడ్ల అశోక్ రెడ్డి, వర్ణగంతే కల్పన తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎలక్షన్లతో పాటు ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు ప్రతి నెలకు ఒకసారి ప్రతి ఏ ప్రోగ్రాం పెట్టినా కార్యకర్తలను నిద్రపోకుండా చేసిందంటే ఆ ఘనత భారత ప్రధాని నరేంద్ర కేసీఆర్ గారు దగా చేసి దౌర్జన్యం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని రాసుకుంటే పేద ప్రజలను నట్టేట ముంచేసి దగా చేశారు. కాబట్టి కేసీఆర్ ను మోటు బొంద పెట్టాలంటే ఈసారి తెలంగాణ రాష్ట్రం నరేంద్ర మోదీ గారు ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తి గుండెలకు పోయాడు. తప్పకుండా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మీ అందరిది కింది స్థాయి కార్యకర్తలందరూ కూడా ఆ ఘనత మీ అందరిది.
కానీ ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని రక్షించటం వల్ల మనం, ఎందుకంటే ఒకప్పుడు దేశవ్యాప్తంగా బీజేపీ రెండే రెండు ఎంపీ సీట్లు గెలిచింది, అది వరంగల్ ఒకటి. ఇప్పుడు మూడోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చింది. అది బీజేపీ పార్టీ ఒకటే ఒకటే డైరెక్షన్లో పోతూ ఉంటుంది. ఏంటంటే అది పెరుగుతూ ఉంటుంది. వాళ్ళకి సిద్ధాంతం ఉన్న పార్టీ, నేషన్ ఫస్ట్ అనే పార్టీ, జాతీయవాదం ఉన్న పార్టీ, దేశం నంబర్ వన్ కావాలని గుండెలు ఉంటుంది. దేశం నంబర్ వన్ కావాలంటే రాష్ట్రాలు, పట్టణాలు, గ్రామాలు మంచిగా కావాలని దీంట్లో కోరుతుంటుంది. కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా మీదికి రావాలని. కానీ విపక్షాలు ఎంతోమంది దళితులలో, మైనార్టీస్లలో విషం నింపింది. బీజేపీ వస్తే రిజర్వేషన్స్ తీసేస్తుంది, బీజేపీ వీళ్ళకు వ్యతిరేకము, బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుంది. కానీ నిజంగానే బీ రాజ్యాంగాన్ని గౌరవించేది ఏదైనా ఒక పార్టీ ఉంటే అది బీజేపీ. అంబేద్కర్ గారిని గౌరవించే ఏదైనా పార్టీ ఉంటే బీజేపీ. అది బీజేపీల లోపం ఏంటంటే మా ప్రచారంలో, మా ప్రొపగండాల లోపం. కానీ లేకుంటే మా ప్రచారం కూడా వాళ్ళ దుష్ప్రచారం కంటే మంచిగా ఉంటే తప్పనిసరిగా మేము గెలుస్తాం.
ఈసారి కూడా వచ్చే ఎన్నికలు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఇవన్నీ పోస్ట్పోన్ అవుతా వస్తున్నాయి. కానీ ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉంటందుకు ఒక ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళికతోటి మేము ముందుకు పోతున్నాం. అదే రివ్యూ చేసినాము. నాకు నమ్మకం ఉంది ఏంటంటే వచ్చే ఎన్నికలు sarpanch elections, M P T C, Z P T C, councillors ఇవన్నీ కూడా బీజేపీలా ఎట్లయితే పార్లమెంట్ ఎలక్షన్స్లో పంతొమ్మిది శాతం నుంచి ముప్పై ఐదు శాతం పెరిగిందో అట్లనే ఇప్పుడు కనీసం యాభై శాతం సర్పంచ్లు మా బీజేపీ సర్పంచ్లు ఉంటాయని మేము అనుకుంటున్నాము. అంటే పార్టీ జెండాతో పోరాడకున్నా కూడా బీజేపీ కార్యకర్తలు ఉంటుండవచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వస్తారు. మాకు ఆ నమ్మకం ఉంది. వరంగల్ ప్రజల మీద మా నమ్మకం ఉంది. తప్పనిసరి.